ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఫిబ్రవరి 5 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నిర్గమకాండం 3వ అధ్యాయం 10, 12 వచనాలు. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను. నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును. వ్యాఖ్యానాంశం: దేవుని పని దేవుని తోడు, మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: దేవుని పని దేవుని తోడు, మొదటి భాగం. వ్యాఖ్యానం: దేవుడు తన కోసం ఏదైనా పని, అది చిన్నదైనా గొప్పదైనా చేయమని చెప్పినప్పుడు ఆయన సన్నిధి, సహాయం, శక్తిని ఇవ్వకుండా ఏదీ చేయమని ఆదేశించడు. యెహోవా మోషేకు మండుచున్న పొదలో కనిపించి ఒక ప్రత్యేకమైన పరిచర్య కొరకు పిలిచి ఇలా పలికాడు: నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి గనుక నేను దిగివచ్చి ఉన్నాను అని నిర్గమకాండం 3వ అధ్యాయము 7, 8 వచనాల్లో యెహోవా సెలవిచ్చాడు. నిజంగా తన ప్రజలను విడిపించేందుకు దిగివచ్చిన మన ప్రభు అయిన యేసుకు ఈ మాటలు మంచి ముంగుర్తుగా కనబడుచున్నవి. ఐగుప్తు బానిసత్వం విషయంలో దేవుడు ఒక వ్యక్తిని తన ప్రతినిధిగా ఉండాలని కోరుకొని దైవిక పిలుపుతో పిలిచాడు. ఆ వ్యక్తి మోషే. అయితే మోషే ఆ పనికి ముందుకు రాలేదు. అతడు ఆ పనికి సరైన వాడు కాడని చెప్పటానికి అనేక సాకులు వెదకి చెప్పాడు. ముందుగా ఆ పని చేయటానికి నేను ఎంతటి వాడనని పలికాడు. వాస్తవానికి అతడు ఈ మాటల ద్వారా నేను అనామకుడిని అని చెప్పుచున్నాడు అని నిర్గమకాండం 3వ అధ్యాయం 11వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అటు తర్వాత మోషే మరొక సాకును చూపెడుతున్నాడు. ఏమంటే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు అని నిర్గమకాండం 4వ అధ్యాయం 1వ వచనంలో మోషే పలికాడు. దీని అర్థం ఇదంతా అతడు కల్పించిన కట్టుకథ అంటారని ఉద్దేశం. చివరి ప్రయత్నంగా నేను మాట నేర్పరిని కాను అని మోషే నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో చెప్పాడు. దీని అర్థం, దేవా, మాటలు రాని వాడిని నీవు వాడుకోలేవు అని ఉద్దేశం. బహుశా ఈ చివరి సాకు దేవుడు తనను వదిలిపెట్టేలా చేస్తుంది అనుకున్నాడు. ఎదుటివారికి విషయాలు సరిగ్గా చెప్పలేని వాడిని తన గురించి ప్రజలకు చెప్పమని ఆయన ఎలా నియమించగలడు?
అయితే ఇవన్నీ స్పష్టంగా సాకులు మాత్రమే. ఎందుకంటే యెహోవా అతనితో నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పాడు. మనకు నిజంగా కావలసిందల్లా ఇదే. కొన్నిసార్లు దేవుడు మనల్ని చేయమని అడిగే పనులు మనల్ని వెంటాడుతున్నట్లుగా అనిపించవచ్చు, లేదా మనం ఆ పనికి సరిపోమని భావించవచ్చు. దేవుడు ఏదైనా చేయమని కోరినట్లయితే దానిని నెరవేర్చడానికి ఆయనే మనకు చాలినవాడుగా ఉంటాడని దేవుడు మనకు చూపించాలనుకుంటున్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చదవండి. ఆయన గురించి రూఢిగా తెలుసుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం. ఆయన మనకు చేయమని ఆదేశించిన దానితో పాటుగా ఆయన సన్నిధిని మనకు తోడుగా ఇచ్చుచున్నాడు. ఇది ఆయన వాగ్దానం. ఆయన యందు నమ్మిక ఉంచుదాం. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.